Telangana బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి. తెలంగాణ ఏర్పడ్డాక కాంగ్రెస్ ప్రవేశపెట్టిన మొదటి పూర్తి స్థాయి బడ్జెట్ ఇదే. బడ్జెట్లో మహిళలకు సముచిత స్థానం కల్పించారా? వ్యవసాయానికి పెద్దపీట. ఆరు గ్యారంటీల మాటేమిటి? ప్రజాకర్షక బడ్జెట్ అన్న రేవంత్ రెడ్డి అన్ని వర్గాలను నిరాశపరిచిందన్న కేసీఆర్, హరీష్ రావు. తెలంగాణ బడ్జెట్ కోసం యావత్ రాష్ట్రం చాలా ఆసక్తిగా ఎదురుచూసింది. మరి ఈ బడ్జెట్లో రాష్ట్రానికి ఒరిగిందేంటి? మహిళలకి ఈ బడ్జెట్లో అసలు చోటు దక్కిందా? కాంగ్రెస్ ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న ఆరు గ్యారంటీలకు ఈ బడ్జెట్లో స్థానం దక్కిందా? పెన్షన్ల మాటేమిటి? వృద్ధులు, దివ్యాంగులకు చేసిందేమిటి? మరి అసలు ఈ బడ్జెట్లో ఏముంది? ఎవరికి న్యాయం చేశారు? కేవలం అంకెల గారడీతో సరిపెట్టారా? పదండి తెలంగాణ బడ్జెట్పై ఓ లుక్కేద్దాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఈరోజు అసెంబ్లీలో మొదటిసారి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ పూర్తి స్థాయి బడ్జెట్ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఈరోజు ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన మొత్తం బడ్జెట్ విలువ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది లక్షల కోట్లు. అందులో రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు, మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లుగా ఉంది. గత ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో పోలిస్తే ఈసారి బడ్జెట్ ఇరవై వేల కోట్ల రూపాయలు పెరిగింది. మాజీ సీఎం ప్రతిపక్ష నేత కేసీఆర్ ఓటమి తర్వాత తొలిసారి అసెంబ్లీకి హాజరయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ దూరంగా ఉంటూ వస్తున్న సంగతి మనకు తెలిసిందే. బడ్జెట్ను ప్రవేశపెడుతున్న సమయంలో భట్టి విక్రమార్క గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపించే ప్రయత్నం చేశారు. గత ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని ఆయన అన్నారు. పదేళ్ల కాలంలో ప్రభుత్వ అప్పు పది రెట్లు పెరిగిందని అన్నారు. బిల్లుల బకాయిలు పేరుకుపోయాయని ఆయన చెప్పారు. ఇక దీంతో పాటు తెలంగాణ ఏర్పాటు నాటికి డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల అప్పు ఉండేదని, ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి అది ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లకు చేరిందని అన్నారు. దీంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నలభై రెండు వేల కోట్ల బకాయిలు చెల్లించామని కూడా భట్టి విక్రమార్క చెప్పారు. కాంగ్రెస్ తొలిసారి ప్రవేశపెట్టిన ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో వ్యవసాయానికి పెద్దపీట వేశారు. ఏకంగా డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను వ్యవసాయ అనుబంధ రంగాలకు కేటాయించారు. తర్వాత సంక్షేమానికి నలభై వేల కోట్లను కేటాయించారు. ఇక ఈసారి ఆరోగ్యశ్రీని మరింత బలపరిచామని అన్నారు భట్టి విక్రమార్క.
ఐదు లక్షల కవరేజీని పది లక్షల వరకు పెంచినట్లు చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యను కలిగిన డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు జారీ చేస్తామని చెప్పారు. వీటితో పాటు స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందించనున్నట్లు ఆయన చెప్పారు. అలాగే దాదాపు అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది మహిళా సభ్యులకు జీవిత బీమా సౌకర్యం కల్పించనున్నట్లు చెప్పారు. హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణానికి ప్రోత్సాహకాలు ఉంటాయని అన్నారు. కొత్త ప్రభుత్వ ఉద్యోగాల సృష్టి, నియామకాల్లో పారదర్శకత చర్యలు తీసుకుంటామని, త్వరలో నియామక ప్రణాళిక క్యాలెండర్ ప్రకటిస్తామని కూడా భట్టి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక మరి వివిధ రంగాలకి కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ఒక్కసారి చూసినట్లయితే హార్టికల్చర్కి ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, పశుసంవర్ధక శాఖకి పంతొమ్మిది వేల ఎనభై కోట్లు, అలాగే మహాలక్ష్మి ఉచిత రవాణా కింద ఏడు వందల ఇరవై మూడు కోట్లు, గృహజ్యోతికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ప్రజా పంపిణీ వ్యవస్థకి మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, పంచాయతీరాజ్కి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, మహిళా శక్తి క్యాంటీన్కి యాభై కోట్లు, హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు, జీహెచ్ఎంసీకి మూడు వేల కోట్లు, హెచ్ఎండిఏకి ఐదు వందల కోట్లు, మెట్రో వాటర్కి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, హైడ్రాకి రెండు వందల కోట్లు, ఎయిర్పోర్ట్కి మెట్రో వేస్తారని చెప్పారు కదా, ఇక దానికైతే వంద కోట్లు, ఓఆర్ఆర్కి రెండు వందల కోట్లు, హైదరాబాద్ మెట్రోకి ఐదు వందల కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రోకి ఐదు వందల కోట్లు, దీంతోపాటు మూసి అభివృద్ధికి పదిహేను వందల కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డుకి పదిహేను వందల కోట్లు, స్త్రీ శిశు సంక్షేమానికి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల కోట్లు, మైనారిటీ సంక్షేమానికి మూడు వేల కోట్లు, బీసీ సంక్షేమానికి తొమ్మిది వేల రెండు వందల కోట్లు, వైద్య ఆరోగ్యానికి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, విద్యుత్కి పదహారు వేల నాలుగు వందల పది కోట్లు, అడవులు పర్యావరణానికి వెయ్యి అరవై నాలుగు కోట్లు, ఐటీకి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, నీటి పారుదలకి ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లు, విద్యకి ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, హోంశాఖకి తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు, ఆర్ఎన్బికి ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు, జీహెచ్ఎంసీ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు మూడు వేల అరవై ఐదు కోట్లు, హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు ఐదు వందల కోట్లు, మెట్రో వాటర్ వర్క్స్కి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, multi modal suburban rail transport సిస్టమ్కి యాభై కోట్లు. సో మొత్తానికి కేటాయింపులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇక్కడ ఎక్కడ చూసినా కూడా పెన్షన్ల ఊసే ఎత్తలేదు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి మహిళలకి, వృద్ధులకి, దివ్యాంగులకి ఆశ చూపించింది. కానీ ఇంతవరకు ఆ ఊసే ఎత్తలేదు. మరి ఇప్పటి వరకు దానికి కేటాయింపులు కూడా ఈ బడ్జెట్లో అయితే కల్పించలేదు. సో మొత్తానికి మహిళలకి నిరాశే అని చెప్పొచ్చు. ఇక దీనిపై మరి ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్పై సహజంగానే మాజీ మంత్రి హరీష్ రావు విమర్శనాస్త్రాలు ఎక్కుపెడతారు, అది మనందరికీ తెలిసిందే. మరి ఇంతకీ ఆయన ఏమన్నారు అనే విషయం కనుక చూసినట్లయితే ఈ బడ్జెట్ అన్ని వర్గాలను నిరాశపరిచింది అని అన్నారు. రాష్ట్ర బడ్జెట్ ఆత్మస్థుతి పరనిందలా ఉందని ఆయన అన్నారు. అలాగే ఆరు గ్యారంటీలపై బడ్జెట్లో ప్రస్తావనే లేదన్నారు. ప్రియాంక, రాహుల్ గాంధీలు ఇచ్చిన వాగ్దానాలు నీటి మూటలయ్యాయని ఆయన విమర్శలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఈ బడ్జెట్పై విరుచుకుపడ్డాడు. కొత్త ప్రభుత్వానికి ఆరు మాసాల సమయం ఇద్దామని ఇన్నాళ్ళు మాట్లాడలేదని ఆయన అన్నారు. ఈ బడ్జెట్ వాస్తవానికి దూరంగా ఉందని, ప్రతీదీ ఒత్తి పలకటం తప్ప కొత్తగా ఈ బడ్జెట్లో ఏమీ లేదని, ఈ బడ్జెట్ ప్రజల ఆశలపై నీళ్లు జల్లిందని ఆయన అన్నారు. మరి మీకేమనిపించింది? ఈ బడ్జెట్ ఏ విధంగా ఉందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.